చూడండి, ఈ మందమర్రి మార్కెట్లో బీ ఫాతిమా గుండం, ఐలయ్య గుండం సవార్లను ఏ విధంగా అలంకరించారో చూడండి, ఎంత అద్భుతంగా అనిపిస్తుందో. సూపర్. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మళ్ళీ వచ్చి నేను అడిగి మీకు వివరాలు చెప్తా.
అది చెప్తే ఇంటలేదు కదా నాకు. అది మంచిగానే ఉంటుంది కానీ అది దాని మాట ఏమీ లేదు. ఈ రోజుల్లో వాళ్ళ కారణం
అన్న, నిజంగా ఇంత అద్భుతంగా మంచి అలంకరణ చేసిండ్రన్న.
మళ్ళీ.
ఆ? చాలా బాగున్నది, మస్తు షైనింగ్ ఉన్నది అన్న నిజంగా.
మనం దీన్ని కెమికల్ వాడము, పాలిష్ చేపియమన్న చేతులతోటి. బూడిద, నిమ్మకాయ, గంగ వాటర్, రోజు వాటర్ తోటి.
గట్టిగా చెప్పాలి.
గంగ వాటర్. దీన్ని మనం కెమికల్ మన హస్బెండ్ దగ్గర పోయి పాలిష్ చేయించుడు ఇటువంటి చేయకుండా మన సొంత మన చేతులతోటి గుండం మీద బూడిదతోటి నిమ్మకాయతోటి క్లీన్ చేస్తారు అన్నట్టు ఇది.
మస్త్, అంటే చూడంగానే దేవుళ్ళు, అంటే సవార్లు అట్లా కనబడుతున్నాయి అన్న నిజంగా.
ఇది ఇమాం కాసిం.
సూపర్.
ఇలా రెండు హసన్ హుసేన్.
రెండు.
హసన్ హుసేన్. ఈ మధ్యలో ఉన్నది బీ ఫాతిమా, బీబీ ఫాతిమా అంటారు.
అంటే ఇప్పుడు ఈ గుండము బీ ఫాతిమా గుండం అని అన్నారుగా, ఈ అమ్మదేనా?
ఆ, అమ్మాయి, బీ ఫాతిమా. ఇది కరీం బాబా.
ఆ?
పైన మధ్యలో ఉన్నది బీ ఫాతిమా, ఇది కరీం బాబా.
కరీం బాబా.
ఇది అంకుశవాలి.
ఓకే అన్న, అంకుశవాలి.
ఇది కర్బలా.
కర్బాల్.
కర్బలా.
కర్బలా. ఓకే అన్న, చాలా నిజంగా షైనింగ్ మాత్రం మస్తుంది అన్న, సూపర్గా ఉంది, మస్తు చేసిండ్రు మీరైతే, గ్రేట్.
చూస్తే దాని నుండి వెళ్ళి ఏమంటాడో, సరే పలానా రోజు వస్తామంటారా లేకపోతే మేమే పని చేస్తామంటారా, డిక్లేర్ చేస్తా నేను వచ్చి ఒకటి బాగా మంది అవసరం లేదు, మీరే తగ్గుకుని రాలి.
అబ్బా, నిజంగా ఎంత షైనింగ్ ఉన్నది ఈ సవార్లు. మన మందమర్రి మార్కెట్లో బీ ఫాతిమా గుండం అంటే ఐలయ్య గుండం అంటే అర్థమవుతుంది అందరికి.
వచ్చినాక కూకుండా పెట్టి అడుగుతా, మీరు ఆ ఇంటికి వచ్చినాక ఇంటికాడ ఉండు పిల్లగాడు నాకెప్పుడు వచ్చి కూకుండా పెట్టి అడుగుతా.
ఐలయ్య గుండం ఆంధ్ర బ్యాంకు పక్కకే ఎంత షైనింగ్ చేసారు వీళ్ళు. నిజంగా సవాళ్ళని చూస్తేనే అదొక జోష్ నాకు మస్తు అనిపిస్తుంది నాకైతే.
వాళ్ళు ఎన్నో అంటారే చెల్లి, వాళ్ళు వాడు దొరకడు, వాడు ఉరుకుతూ దొరకడు, ఆ ఉన్న బావి పని పోయింది, సంవత్సరం అయితే ఆడ ఉన్నోళ్ళ
నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా
ఎవరు మాట్లాడుతున్నారు?
ఊళ్ళో పోటీ పెళ్ళి తిరుగుడు, ఆడ ఏ ఊరు
మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా
నీ నెంబర్ ఎక్కడ?
తిరిగేది తెలియదు, ఎవరి ఇంటికాడ ఉండేది తెలియదు.
ఇన్స్టాగ్రామ్లో కాసిపేట స్వామి.
ఎప్పుడు తీసుకున్నాను?
ఈడైతే ఇంట్లోకే లేడు, పోతలేడు గంగలా, కానీ తాగటానికి మరి ఈడ ఆరుగురు 2000 3000 తెచ్చుకొని తాగుడు బాగా తాగుడు, ఇంట్లో ఖర్చు పెట్టుడు, సరే ఉపాసం ఉపాసం మాకు
ఏం చేస్తారు మరి? అత్తవా రావా చేసుకుంటారు. అంతే. మంచిగా
బాగా అనిపిస్తుంది, మీకు పాలనలో కనిపించాలి అని చెప్పి
డాన్సింగ్ బాబాయ్ పప్పు నేను ఇంతకుముందు ఇప్పుడే వచ్చింది. ఇంతకుముందు పావు ఉంటాడు ఉంటాడు.
అందరూ కూడా పాలనలు ఎంత చేస్తారు, ఎవరెవరు మాట్లాడతారు.
నేను కట్టెల మ్యాచ్ దాకా ఉంటాను. ఇంకా ఉంటాడు మా కట్టెల మ్యాచ్
చాటుకు కూకుండా పెట్టి మా ఇంటికి తీసుకుపోయి కూకుండా
రాజా రాజా శంకర్ రాజా
కొంచెం ఉందన్న.
పెట్టుకుని ఇట్లా చేయాలి కొడుకున్నా నాకు భోజనం దేవుని మొక్కుకొని పని
మాట్లాడు
ఈ మందమర్రి మార్కెట్లో ఈ సవార్ల గుండం చూపెట్టడము ఇది మూడోసారి అని నేను అనుకుంటాను.
చేసుకొని సంతోషం చేయాలి.
ఎందుకంటే నేను ఈ యూట్యూబ్లో ఉండబట్టి 6 సంవత్సరాలు అవుతుంది.
మీ అన్న అదే ముచ్చట చెప్తుంది, నేను అదే ముచ్చట చెప్తే ఇట్లే పోతాం ఊరుకోని రాదు అత్తనే అత్తనే ఇదే భారతం పెడతారు అని చక్కగా అత్తలేదు.
6 సంవత్సరాల నుండి ఏకదాటిగా కష్టపడకుండా ఈ స్టేజ్ వరకు వచ్చి నేను
ఏం చెప్తాం, వాళ్ళు బతకాలని మనం చెప్తే మళ్ళీ గడకాడు పుట్టినాక నేను ఏం చేయాలి చెప్తే
మీ ఊర్లో కూడా ఈ సవార్లను, మీ దగ్గర ఉన్న గుండాలను చూపెట్టాలి అనుకుంటే, ప్రపంచానికి చూపెట్టాలనుకుంటే నన్ను సంప్రదించండి.
అనిపిస్తుంది. మరి నువ్వైతే పాలన అయితే
ఫోన్ నంబరు ఆల్రెడీ వీడియోలలో ఉంటుంది, మీకు బయట కూడా ఎవరిని అడిగినా కూడా చెప్తారు. లేకుంటే నా కామెంట్ రాసినా కూడా నేను మీకు ఆన్సర్ ఇస్తాను. చూపెట్టాలి మీ గుండాలను మీరు చూడడం కాదు, ప్రపంచానికి చూపెట్టాలి.
అనిపిస్తుంది.
అంటే ఏం చేయాలి? నువ్వు ఈ కాసిపేట స్వామిని సంప్రదించాలి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నాకు ఎంత అదృష్టం లేకపోతే నేను ఈ మా మందమర్రిలో ఉన్న సవాళ్ళను ఈ ప్రపంచానికి నేను చూపెడతాను. నేను ఎంతో అదృష్టవంతుణ్ణి నేను అనుకుంటాను. అన్న నిజమంటా అన్న?
నేను చెప్పిన పుస్తకం చెప్తే చూద్దామా ఉండని అంతదాకా ఒక్క ముచ్చట తీయగానే మళ్ళీ సవాల్ ముచ్చట.
అదృష్టవంతున్నా అన్న? రైట్. నిజంగా అదృష్టం ఉండాలి దేనికైనా. లేకపోతే ఈ సవాళ్ళను నా ఛానల్ ద్వారా అందరికీ చూపెడతాను.
ఇక దానికి సమాధానం ఏం చెప్తాం మనం?
మొత్తానికైతే చాలా సంతోషం, ఖుషిగా ఉన్నది.
కాసేపు ఊరుకుంటే అది కాదు ఇది కాదు అంటే దాన్ని ఏమైనా నిలిపియాలి.
ఇప్పుడు ఈ దేవుళ్ళని కూడా నేను మొక్కినా మంచిగా, వాళ్ళ ఆశీర్వాదం కూడా నాకు ఉంటుంది.
లేచిపోయినతో వెనక లేచిపోతాం మనం.
ఉంటా మళ్ళా. Kasipeta Swamy YouTube channel Mandamarri, Mandamarri cinema YouTube channel Mandamarri, ఇన్‌స్టాగ్రామ్‌లో కాసిపేట స్వామి ఫాలో అవ్వండి. రా అన్న. బ్రదర్, మంచిగా చూడు. ఫ్రేమ్ మంచిగా చూసుకో, ఫ్రేమ్.
ఒకసారి చెప్పకుండా చేయకుండా ముగ్గురు రాని, చెప్పకుర్రి అత్తానమని. అత్తానమని చెప్పకుండా రాని, నేను రోజు ఇంటికాడనే ఉంటాను.
ఎన్ని సంవత్సరాలు అడిగినావా?
అడుగుతా, మళ్ళీ వచ్చి అడుగుతా. మళ్ళీ వస్తే మీరు అందరూ ఉంటారు పెద్ద మనుషులు. అప్పుడు వచ్చినాక నేను వివరాలు, పూర్తి వివరాలు అందరికీ తెలిసినట్టు చెప్తా. కొంచెం ఉంటారు కదా అన్న మనోళ్ళు. ఇప్పుడు నేను దేవుళ్ళను మొక్కడానికి వచ్చిన, దర్శించడానికి వచ్చిన, అదే విధంగా మీ అందరికి చూపెట్టడానికి కూడా వచ్చిన.
మరి ఆ పెద్ద మనిషి మాట్లాడితే ఏమంటారు అనేది
YouTube channel Kasipeta Swamy. Kasipeta Swamy.